హాయ్ హలో నమస్తే అండి, welcome to Talluru Aruna kitchen and vlogs. Tomato gongura చేస్తున్నానండి. గోంగూర కట్ట క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర. ఇదే విధానము. స్టవ్ మీద డేక్షా పెట్టుకొని తగినంత ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిందండి. జీలకర్ర వెల్లుల్లి వేసుకున్నాం ఫస్ట్. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, నెక్స్ట్ పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నాను. టమాటా ముక్కలు కూడా ఇప్పుడు వేస్తే మగ్గిపోతాయండి. తగినంత సాల్ట్. నేను ఇవన్నీ క గోంగూర కడిగేసి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నట్టు పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటే టమాటాలు త్వరగానే అయిపోతుందండి కర్రీ. ఇప్పుడు క్లీన్ చేసుకున్న గోంగూర వేసుకున్నాం. ఇది టమాటాల మీద ఇట్లా కప్పేస్తే మగ్గిపోతాయండి, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు తగినంత కారం, పులుపు కదా గోంగూరలో కొంచెం ఎక్కువ ఉప్పు పడుతుంది, ఉప్పు కారం పడుతుంది. ధనియాల పొడి, పసుపు పొడి, ఒక పావు స్పూను గరం మసాలా, కొత్తిమీర.
ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. మగ్గిపోద్దండి. అప్పుడు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఓపెన్ చేసి చూద్దామండి. గోంగూర కడిగిన నీళ్ళ వాటర్ ఉంటుంది కదా కాస్త కూస్త, ఆ వాటర్ ప్లస్ ఆవిరి వాటర్ తోటి మగ్గిపోవాలి. వాటర్ వేసుకొని అవసరం లేదండి. మళ్ళీ అయిపోయిందండి. ఇది పప్పు గుత్తి పెట్టి రుబ్బుకొని చూపిస్తాను. గోంగూర రుబ్బుకొని తీసుకొచ్చానండి. డిష్లో పెట్టాను. సేమ్ ప్రాసెస్ ఎలానే చేసుకొని చాలా కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా గోంగూర అంటే అందరికీ ఇష్టం ఉంటుందండి. మ్యాక్సిమం చాలా బాగుంటుంది. సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. Please subscribe, like and share. Thank you very much.